ఏదో కొద్దిగా వస్తుంది అని చెప్పి నాకు నమ్మకం. వుడ్ని ఇంగ్లీష్లో మ్యాజికల్ వర్డ్ అంటారు. మ్యాజికల్ వర్డ్ ఎందుకంటే దీనిలో చాలా మ్యాజిక్స్ ఉంటాయి. దీనిలో మనకి చాలా మ్యాజిక్స్ ఉంటాయి. ఎప్పుడెప్పుడు వాడతామో మనం బాగా కనుక గుర్తుపెడితే దాని కరెక్ట్ మీనింగ్ మనకి ఏంటనేది మనకి తెలిసిపోతూ ఉంటుందన్నమాట. దాన్నే మనం వుడ్ అని చెప్పి అంటాం, వుడ్ అని చెప్పి అంటాం. కాబట్టి ఇది ఎలా ఎలా వాడతారు అంటే ఎలా ఎలా వాడతారంటే చూద్దామండి. First first right offer. Offer offer అంటే ఏదన్నా ఎవరికన్నా ఇవ్వబోవడం. మీరు ఎవరికన్నా ఏదన్నా తాగడానికి కానీ తినడానికి కానీ ఇచ్చారనుకోండి, దాన్ని మనం ఏమంటాం అంటే ఆఫర్ అని చెప్పి అంటాం. ఆఫర్స్ ఎప్పుడు కూడా మనం వుడ్తోనే మనం దీన్ని వాడతాం, వుడ్తోనే వాడతాం. రైట్, చూడండి, right. Would you would you like some tea? Would you like some tea?